ఈరోజు నేను వేసుకున్న డ్రెస్సు మస్టర్డ్ ఎల్లోకి పింక్ అండ్ బాటంలో కొండంచుది. ఇది నారాయణపేట విత్ రా సిల్క్ అనుకుంటండి. చున్నీలా వచ్చింది. ఈరోజు ఫస్ట్ డే అమ్మవారిది కాబట్టి నాకు టీత్ నొప్పి ఉందని చెప్పా కదా, ఇప్పుడు సౌత్ ఫోర్క్ డెంటల్కి వెళ్తున్నాను. కొల్లి బిందు గారు, she is very famous in DFW area. No appointment కోసం వెయిట్ చేయక్కర్లేదు, ఇన్సూరెన్స్ కాల్స్ కోసం వెయిట్ చేయక్కర్లేదు. She the best doctor in the DFW area. South Fork Dental, అక్కడ కలుద్దాం. మీరు అనుకోవచ్చు పన్ను నొప్పి అయితే ఎంత బాగా రెడీ అయ్యాను ఏంటి అని. చింతెందుకు దండగా, మన కొల్లి బిందు ఉండగా. అండ్ విక్రమార్కుల్లో రవితేజ ఒక డైలాగ్ చెప్తారు, మీకు గుర్తుందో లేదో, చావు మన పక్కన ఉన్నా సరే మన మూతి మీద నవ్వు ఉండాలి. పళ్ళు తెల్లగా ఉండాలంటే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. South Fork Dental, one stop, no pains. South Fork Dental family dentist and braces. ఈమెకి రెండు క్లినిక్స్ ఉంటాయి, ఒకటి అర్వింగ్, ఒకటి ప్లేనో. ఈ నెంబర్ కాల్ చేయండి అపాయింట్మెంట్ కోసం.